మన ఆత్మీయ జీవితంలో మార్పులు రావాలి. ఆ మార్పులు ఏ దిక్కులో రావాలో తెలుసా? ఇతరులకు మనం మేలు చేయాలి, ఇతరులకు మనం సహాయం చేయాలి, ఇతరులు బాగుంటే చూడాలి, ఇతరులు సంతోషంగా ఉంటే చూడాలి, ఇతరులు దీవించబడితే చూడాలి అనే ఆలోచన ఉండాలి తప్ప ఇతరులు దీవించబడుతున్నప్పుడు ఏడ్చేవాళ్ళుగా, ఇతరులు దీవించబడుతున్నప్పుడు కుళ్ళిపోయేవారిగా, ఇతరులు దీవించబడుతున్నా, హెచ్చించబడుతున్నా, వారు చక్కని ఉద్యోగం పొందుకున్నా, కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, చక్కని వస్త్రాలు ధరిస్తున్నా, వారి బిడ్డలు బాగా చదువుకుంటున్నా, వారికి చక్కని పెళ్ళిళ్ళైనా చూసి ఏడ్చేవారిగా ఉండడం క్షేమం కాదు. ఎంతసేపు నువ్వు నువ్వు గురించే, ఎంతసేపు నువ్వు నీ గురించి ఆలోచిస్తూ నేను సుఖంగా ఉంటే చాలు, నేను హ్యాపీగా ఉంటే చాలు, నేను స్థిరపడితే చాలు, నేను తింటే చాలు, నాకు ఉంటే చాలు, నా సహోదరుడు ఎలా ఉంటే ఏమిటి, నా సహోదరి ఎలా ఉంటే ఏమిటి, తోటి వాడు ఎలా ఉంటే ఏమిటి అనే జీవితం ఉంది చూసారా? అది స్వార్థపూరితమైనటువంటి జీవితం. కానీ క్రీస్తు నీలో అడుగు పెట్టినప్పుడు, యేసు నీ జీవితంలో అడుగు పెట్టినప్పుడు నువ్వు సాధారణంగా ఇతరుల గురించి ఆలోచిస్తావు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తావు.